జై Srimannarayana. భక్తి మార్గంలో ఒక్కోసారి మనం ఎంత ముందుకు వెళ్ళినా మన అహంకారం, మన అలసత్వం మనల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. నిన్న మేల్కొల్పిన గోపిక కన్నా ఈరోజు గోదాదేవి మేల్కొల్పబోతున్న గోపిక ఇంకా గొప్పది, ఇంకా భక్తిలో పెద్దది. కానీ నాకు అంతా తెలుసు, నేనే పెద్ద భక్తురాలిని, వీళ్ళందరూ వెళ్ళాక నేను నిదానంగా వెళ్తానులే అనే చిన్న గర్వంతో ఆమె ఇంకా నిద్రలోనే ఉంది. గోదాదేవి ఈ పాసురంలో ఆ గోపికను మేల్కొల్పుతూ మనందరిలో ఉండే ఆ చిన్నపాటి గర్వాన్ని, అహంకారాన్ని కూడా మేల్కొల్పుతుంది. ఈ మేల్కొల్పు కేవలం ఒక వ్యక్తికి కాదు, మనందరి ఆత్మకు. ఇప్పుడు 8వ పాసురాన్ని అనుసంధానం చేద్దాం. కీழ்వానం వెల్లెండ్రు ఎరుమై సిరువీడు మేய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரைப் போகாமல் காத்து உன்னை குவுவான் வந்து நின்றோம் கோது குலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொன்று மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியா தேவாதி தேவனை சென்றும் நாம் சேவித்தால் ஆவாவென்றாராயந்தருளே లోరింబావాయ్. ఇప్పుడు మనము ఈ పాసురంలోని ప్రతి మాట వెనుక ఉన్న ప్రేమను, ప్రతి ఆధారం వెనుక ఉన్న వేదాంతాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్రతి పదార్థం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వర్డ్ టు వర్డ్ మీనింగ్ని కూడా చూడండి. అప్పుడు మనకి ఇంకా అర్థమవడానికి అవకాశం ఉంటుంది. లోపలున్న గోపిక ఇంకా తెల్లవారలేదని వాదిస్తుంటే గోదాదేవి రెండు స్పష్టమైన కాదనలేని ఆధారాలను ఆమె ముందుంచుతుంది. మొదటి ఆధారం ఏంటి అంటే తూర్పు తెల్లవారింది అని. కీళ్వానం వెల్లెండ్రు, ఓ అమాయకురాలా చూడు, ఆకాశం అంటే కీళ్వానం, వెళ్ళెందు అంటే తెల్లగా అయిపోయింది. సూర్యోదయానికి ముందు వచ్చే అరుణోదయానికి సూచిక ఇది. చీకటి పూర్తిగా తొలగిపోయింది, ఇక నిద్ర సమయం ముగిసింది అని చెప్పి ఆండాల్ తయారు చెప్తుంది. రెండవ గుర్తు గేదెలు మేతకు వెళ్ళాయి అని చెప్తుంది. ఎరుమై సిరువీడు మేయ్వాన్ పరందనగాళ్ అంటే చూడు, గేదెలు తమ ఇళ్లను వదిలి మంచుతో తడిచిన పచ్చగడ్డిని మేయ్వాన్ మేయడానికి పొలాల వైపు వ్యాపించి ఉన్నాయి. ఇక్కడ గూఢార్థం ఏంటి అంటే గేదెలు తామసానికంటే చీకటికి, అజ్ఞానానికి ప్రతీకగా చెప్తారు. అవి కూడా తమ నివాసాలను వదిలి వెలుగు వైపు వచ్చి మేత మేస్తున్నాయి. అంటే అత్యంత తామస గుణం కలవారు కూడా జ్ఞాన సముపార్జన కోసం బయలుదేరారు. అంతటి వారు కూడా లేచి తమ పనులలో ఉంటే నీవు భగవత్ కైంకర్యం చేయాల్సిన దానివి, ఇంకా నిద్రపోతున్నావేంటమ్మా అని గోదాదేవి అడుగుతుంది.
సరే, తెల్లవారింది, కానీ నాకన్నా ముందే చాలామంది వెళ్ళిపోయారేమో, నేను ఒంటరిగా రావాలా అని లోపలున్న గోపిక అడిగితే గోదాదేవి తాము ఆమె కోసం ఎంత ప్రేమతో ఎదురు చూస్తున్నారో చెప్తోంది. మిక్కుళ్ళ పిళ్ళైగళుం పోవాన్ పోగిండ్రారై పోగామల్ కాత్తు ఉన్నై కూవాన్ వందునిండ్రోం కోదుకులముడయ్యాయ్. మాతో పాటు వచ్చిన మిగిలిన పిల్లలు పదండి వెళ్దాం అని తొందర చేస్తున్నా వారిని వెళ్ళవద్దని ఆపి కేవలం నిన్ను పిలవడం కోసమే ఇక్కడకు వచ్చి నిలిచి ఉన్నాము, వందు నిండ్రోం నిలిచి ఉన్నాము అని చెప్పి చెప్తుంది. భగవద్గీతకి దీనికి ఉన్న సంబంధం ఎలా చెప్పుకోవాలి అంటే, ఇది భగవద్గీతలోని సమభావం అనే గుణాన్ని గుర్తు చేస్తుంది. ఎక్కడా? విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణో గవిహస్తిని అనే శ్లోకం ఉంది కదా. ఆ శ్లోకంలో నిజమైన జ్ఞాని అందరినీ సమానంగా చూస్తాడు. గోదాదేవి కూడా గొప్ప భక్తురాలు కదా అని నిన్ను వదిలేసి మేం వెళ్ళిపోం, అందరం కలిసే స్వామిని చేరాలి అనే గొప్ప సందేశాన్ని ఇస్తుంది ఇక్కడ. 1 నుంచి 5 పాదాల యొక్క వివరణ క్లుప్తంగా చెప్పాలి అంటే, ఓ పడతి, తూర్పు దిక్కు తెల్లవారుతుంది. చిన్న బీడులోనికి మేయడానికి విడవబడిన గేదెలు పోవుచున్నవి. మిగిలిన పిల్లలందరూ కూడా వ్రతస్థలానికి పోవుటకై బయలుదేరి అట్లు పోవుటయే తమకు ప్రయోజనం అన్నట్లుగా పోవుచున్నారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని నేర్చుకోవాల్సి ఉంటుంది. ఏంటది? భగవత్ సన్నిధికి వెళ్ళేటప్పుడు కానీ, యాత్ర చేసేటప్పుడు కానీ మనం పాటించవలసిన ఒక చక్కని విధానాన్ని మనకు తెలియచేస్తుంది ఆండాళ్ తల్లి. యాత్ర చేయడమే ప్రయోజనంగా భావించాలి, కానీ ఆ దివ్య స్థలాన్ని చేరుకున్న తర్వాత చేసుకునే భగవద్ దర్శనం ప్రధానమైంది కాదు అనే భావనని తెలియచేస్తుంది. కనుకనే మనం ఏ పుణ్యక్షేత్రానికి వెళ్తున్నా యాత్ర చేసినంత సమయము ఆ భగవద్ధ్యానము, ఆ భగవంతుని కథను స్మరించాలే కానీ ఇతరమైన లౌకిక ప్రలాపాలకు, కుటుంబ వ్యవహారాలు, సరదా సినిమాల వంటి వాటితో ప్రొద్దుపుచ్చకూడదు అని చెప్తుంది. ఓ గోపిక, శ్రీకృష్ణుని పొందడానికై వ్రతమును ఆచరించడానికి అందరం కలిసి వెళ్ళేటటువంటి గోపికలందరినీ ఆపి నిన్ను పిలవడానికి నీ ముంగిట వచ్చి నిలిచాము అని చెప్పి చెప్తున్నారు. నీవే అత్యంత కుతూహలం స్వామి పట్ల కలిగిన దానవు కదా, స్వామిని ఎడబాసి ఉండలేనటువంటి దానవు కదా. అటువంటి నీవు కదలక మెదలక ఇంట్లోనే ఎట్లా ఉండగలుగుతున్నావమ్మా? ఓ పడతి, లేచిరామ్మా.
అని చెప్తున్నారు. ఇక్కడ కీళ్వానం అంటే ఏంటో మనకి తెలుసు కదా, తూర్పు తెల్లవారుతుంది అని చెప్పింది ఆండాల్. దీనిలో ఉన్న అంతరార్థం ఏంటి అంటే, సాధారణంగా అజ్ఞానాన్ని చీకటితో, జ్ఞానం కలగడాన్ని వెలుగుతో మనం పోలుస్తాం కదా. ఎప్పుడైనా సత్వగుణం మన మనస్సులో ఉదయించినప్పుడే చక్కని జ్ఞానం మనకు కలుగుతుంది. అది సత్వగుణం ఏ టైంలో మనకి బాగుంటుంది? ప్రొద్దు పొద్దున్నే తెల్లవారుతున్న సమయంలో సత్వగుణం ఎక్కువగా ఉంటుంది. అందుకే లేచి రామ్మా అని చెప్తుంది. ఈ మూడవ గోపిక గొప్ప భక్తురాలు అని చెప్తున్నారు కదా. ఈ మూడవ గోపిక ఎలాంటిది అంటే నారీణాం ఉత్తమ వధూహు అంటే ఉత్తమ స్త్రీగా ప్రసిద్ధిగాంచిన మన సీతమ్మ వలె ఈ గోపిక కూడా పూర్తి జ్ఞానం కల గోపిక. శ్రీకృష్ణుడే ఈమెను ఘనంగా పొగుడుతాడు. ఈమెను వదిలిపోతే శ్రీకృష్ణుడు బాధపడతాడు. అందుకే ముందుగా ఆమెను ఉంచి స్వామి వద్దకు పోవాలని నిద్ర లేపుతున్నారు గోపభామలు. రేపల్లెలో శ్రీకృష్ణుని చూసే సమయం గోపికలకు రాత్రి మాత్రమే. పగలు శ్రీకృష్ణుడు గోవుల మేతకు అడవికి పోతాడు కదా, అందుకని తెల్లవారిపోతే తిరిగి అతని దర్శనం ఉండదనే భయం కనుక తెల్లవారకుండానే ఆయన దగ్గరకు వెళ్ళి సేవించాలని త్వరపడుతూ ఉంటారు. సంసారులకు పగలు రజోగుణ స్వభావం వల్ల ప్రాపంచిక వృత్తులు గోచరిస్తాయి, భగవద్ విషయం కనుమరుగైపోతుంది. కాబట్టి రజోగుణం మేల్కొనక ముందే సత్వగుణం ఉన్నప్పుడే జ్ఞానులను ముందుంచుకొని స్వామిని సేవించాలి. సత్వగుణం ఉండే సమయం తెల్లవారుజామున కాబట్టి తెల్లవారు సమయం దానిని సూచించే ప్రాభాతిక సంకేతాలను పక్షుల అరుపులు కాక మరో అందమైన రీతిలో ఆండాల్ ఈ శ్లోకంలో వర్ణించింది. ఏమని? తూర్పు తెల్లవారుతుంది అని ఒక గుర్తు, ఇంకోటి సిరువీడు. సిరువీడు అంటే ఏంటి? పశువులను ప్రాతకాలాన్నే చిరుమేత కొరకు దగ్గరలో గల పచ్చిక బయళ్లకు తీసుకెళ్తారు, దాన్నే సిరువీడు అంటారు. తర్వాత పాలు పితికి పూర్తిగా తెల్లవారిన తర్వాత దూరంగా ఉండే అడవులకు మేతకు తీసుకొని వెళ్ళి మళ్ళీ సాయంత్రానికి తిరిగి వస్తారు, దాన్ని పెరువీడు అంటారు. సిరువీడు, పెరువీడు. ఇంతకీ మనం ఎవరిని సేవించడానికి వెళ్తున్నాం? ఆయన పరాక్రమం ఎలాంటిది? గోదాదేవి ఆ స్వామి యొక్క రెండు అద్భుతమైన లీలలను గుర్తు చేస్తోంది లోపలున్న గోపబాలికకి. మొదటిది కేశీ సంహారం. మావాయ్ పిళందానై అంటే గుర్రం, మా అంటే గుర్రం రూపంలో వచ్చిన కేసి అనే రాక్షసుడి నోటిని పిళందానై రెండుగా చీల్చి సంహరించిన వాడు అని చెప్పి. ఇంకా రెండవది ఏం చెప్తున్నది? చాణూర ముష్టికల సంహారం.
మల్లరై మాట్టియా, చాణూరుడు ముష్టుడు అనే గొప్ప మల్లయోధులను, మల్లరై అంటే చాణూర ముష్టికలు అనమాట, మాట్టియా అవలీలగా సంహరించిన వాడు అని చెప్పి రెండు పరాక్రమాలను గురించి తెలియజేసింది. దేవాది దేవనై, అటువంటి పరాక్రమవంతుడైన దేవతలకే దేవుడైన ఆ దేవాది దేవుణ్ణి మనం ఆశ్రయిద్దాం రావమ్మా అని ప్రేమగా పిలుస్తుంది. సరే, మనం వెళ్ళి ఆయన్ని సేవిస్తే ఏం జరుగుతుంది? ఆయన మనల్ని ఎలా చూస్తాడు? ఇక్కడే ఈ పాసురంలోని అత్యంత అద్భుతమైన మనస్సుకు హత్తుకునే వాక్యం ఒకటి వస్తుంది. ఏంటది? చెండునాం సేవిత్తాల్ ఆవావేన్ రారాయందరులే లోరింబావాయ్. మనం ఆయన దగ్గరకు వెళ్ళి సేవిస్తే ఆయన అయ్యయ్యో అంటాడు. ఆవా అంటే అయ్యయ్యో అని మనల్ని చూసి జాలిపడి, మీరు నా దగ్గరికి రావడం ఏమిటి, నేనే కదా మీ దగ్గరికి రావాలి అని మన స్థితిని పరిశీలించి మనకు మనపై కరుణను వర్షిస్తాడు. ఇక్కడ ఉన్న తాత్వికార్థం ఏంటి అంటే, ఇది భగవంతుని సౌలభ్యానికి వాత్సల్యానికి పరాకాష్ట. బిడ్డ పొరపాటున నిప్పు దగ్గరకు వెళ్తే తల్లి అయ్యయ్యో అని ఎలా పరిగెత్తుకుంటూ వచ్చి బిడ్డని ఎత్తుకుంటుందో, అలాగే భక్తులు తమ కోసం శ్రమపడి వస్తే స్వామి కూడా అయ్యో నా కోసం మీరు ఇంత శ్రమపడ్డారా అని జాలిపడతాడంట. ఉదాహరణకి కంబరామాయణంలో రావణుడు బ్రాహ్మణుడిగా శివభక్తుడిగా గొప్పవాడు. రాముడు రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి ఒక గొప్ప పండితుడైన పురోహితుడు కావాలి అని వెతుకుతుంటే జాంబవంతుడు ఈ సమీపంలో అంతటి పండితుడు రావణుడొక్కడే ఉన్నాడు అని చెప్తాడు. రాముడు వెంటనే రావణుణ్ణి ఆహ్వానించమని కోరగా శత్రువైనా సరే రాముడు చేసే యజ్ఞానికి రావణుడే పురోహితుడిగా వచ్చి యజ్ఞాన్ని పూర్తి చేయించి విజయీభవ అని రాముడినే ఆశీర్వదించి వెళ్తాడు. శత్రువు కోరినా కాదనలేని కరుణామయుడు మన స్వామి. అటువంటి వాడు ప్రేమతో వెళ్ళిన మనల్ని అయ్యయ్యో అనడా అని చెప్పి గోదమ్మ ఎంత మంచిగా వివరించింది. కాబట్టి ఈ 8వ పాసురం మనకు నేర్పే పాఠం ఏంటి? భక్తి మార్గంలో అహంకారానికి తావు లేదు. మనకన్నా గొప్పవారు చిన్నవారు అనే భేదం లేదు. అందరినీ కలిసే భగవంతుణ్ణి చేరాలి. అలా మనం ఒక్క అడుగు ముందుకు వేస్తే ఆ దేవాది దేవుడు మన కోసం 100 అడుగులు ముందుకు వేసి అయ్యయ్యో అంటూ మనల్ని అక్కున చేర్చుకొని తన కరుణను వర్షిస్తాడు. ఆ కరుణామయుని కృపను పొందడానికి ఆ గోదాదేవితో కలిసి మనము పయనిద్దాం రండి. ఈ వివరణ మీకు ఎలా అనిపించిందండి?
ఇప్పుడు ఇంతటితో విశేషార్థం కూడా ఫినిష్ అయిపోయింది. ఇంకా కొంచెం లోతైన అర్థము ఉంది, వినదలుచుకున్న వాళ్ళు వినండి, లేకపోతే ఇంతటితో అయిపోయింది. ధనుర్మాస వ్రతం అనేది ఏంటి? విలక్షణమైంది, శ్రమ ఉండదు, శరీర ప్రవృత్తికి సానుకూలంగా ఉంటుంది. మనల్ని బాగుపరచి ఆలోచన రీతుల్లో మార్పు వచ్చేలా మనిషికి లక్ష్యాన్ని నిర్దేశించి నడిపించేదే ఆండాల్ తిరుప్పావై వ్రతం. ఉత్తమ స్థాయికి చేరే మార్గాన్ని చూపుతుంది. వేదాల రహస్యాలే ఈ తల్లి పాసురాల సారాంశం. ఆమె పొందిన బ్రహ్మానందాన్నే మనకు తన పాసురాల గానంతో ప్రసాదించింది. ముక్తిని కోరే మనం ముముక్షులం. ఆ స్థితి చేరేందుకు ఏం చేయాలన్నదే వేదాలు చెప్తున్నాయి. ఉదాహరణకి ఒకటి చూద్దాము. యజ్ఞవల్కుడు జనక మహారాజు గారి గురువు. ఇద్దరు భార్యలు యజ్ఞవల్కుడికి, మైత్రేయి, కాత్యాయని. కొంతకాలం గడిచిన తర్వాత ఆయన వానప్రస్థాశ్రమం స్వీకరించదలిచి తన ఆస్తిని వారిద్దరికీ పంచాడు. కాత్యాయని స్వీకరించింది. కానీ మైత్రేయి మాత్రం ఒక ప్రశ్న వేసింది. నీవు ఇన్ని సంపదలు వదిలి వెళ్తున్నావంటే ఏంటో ఇంతకంటే విలువైన దానికోసమే కదా, కనుక నేను కూడా ఆ విలువైన దానికోసం మీతోనే నేను వస్తాను పద అని మైత్రేయి యజ్ఞవల్కునితో అన్నది. ఆయన ఆ కార్యాన్ని ఉపదేశిస్తాడు మైత్రేయి. ఆధ్యాత్మిక జీవన మార్గాన్ని ఒక సుందరమైన శ్రీకృష్ణ గోపికా కథల ద్వారా మనకు అందిస్తోంది అమ్మ. ఇది ఒక దివ్య చరిత్ర. మనలోని తామసిక గుణాన్ని తొలగించుకొని సత్వగుణం అలవర్చుకొని మన ముఖకాంతికి అలా తెల్లవారినట్లు కనిపించవచ్చు. కానీ ఆ గోపబాలికకు తన చీకటి చెదిరి తెల్లవారినట్లు అనిపించలేదు కనుకనే లేవలేదు. జ్ఞానానికి నేను ఎంత ఇష్టమో నాకు జ్ఞాని అంటే అంతకన్నా ఎక్కువ ఇష్టమంటాడు పరమాత్మ గీతలో. అందుచేతనే ఆలయాల్లో ఆళ్వారులను పెట్టుకొని వారి ద్వారా స్వామిని సేవిస్తాం. నిన్ను వదిలి వెళ్ళలేం, నీవు మా వెంటే ఉంటే శ్రీకృష్ణుడు ప్రసన్నుడవుతాడు, అందరం కలిసి నామాన్ని గానం చేస్తూ వెళ్దాం రండి అని పిలుస్తోంది ఆండాల్ తల్లి ఈ శ్లోకంలో మహాభక్తురాలైన ఒక గోపబాలికను. ఇక్కడ మరొక విషయం, మల్లయోధుడైన చాణూరుంచే బలరామకృష్ణులను సంహరింపజేయడానికి కంసుడు మల్లయుద్ధాన్ని ఏర్పాటు చేశాడు. మత్తులో ఉన్న వారిని వారే సంహరించుకునేట్లు చేశాడు బలరామకృష్ణులు. అలాగే మన కామక్రోధాలు ఆ మల్లుల వంటివి, వాటిని హరించాలి. శ్రీకృష్ణుడే ఆ పని చెయ్యాలి. రావణుణ్ణి వధించిన అనంతరం మండోదరి విలపిస్తూ ఇలా అంటోంది: హే రావణ, నిన్ను వధించింది రాముడే. ఈ లోకాలు నిమిత్త మాత్రులే. నీలోని కామక్రోధాన్ని పైకి లేపుకున్నావు, వాటితోనే నీవే నిన్ను చంపుకున్నావు. ఈ మాటలే మనం శ్రీకృష్ణ భగవానుని వైపు త్రిప్పుకొని ఆరాధిస్తే ఆయనే వాటిని సంహరిస్తాడు. దేవాది దేవుడు ఎన్నడూ మనల్ని వదలడు. రాముడు పంచవటిలో ఒక కుటీరంలో ఉన్నాడు. అక్కడికి ఋషులు వచ్చి తమ కష్టాల్ని చెప్పుకున్నారు. నేను వచ్చింది అయోధ్య నుంచి మీ కష్టాలను తీర్చడానికే అన్నాడు. ఇదే పరమాత్మ స్వభావం అంటే. భక్తుని కోసం భక్త పరాధీనుడు ఎల్లవేళలా తపిస్తూ ఉంటాడు. ఇంకొక విషయము, తిరుమళిసై ఆళ్వారు కాంచీపురంలో ఒక ఆలయంలో ఉండేవారు. అతని శిష్యుడు మంచిగా పాటలు పాడేవాడు. రాజుగారు పిలిచి తనపై పాటలు పాడమన్నాడు. నా నాలుక భగవత్ సంకీర్తనకే కాని మనుషుల కోసం కాదని అతను చెప్పగా రాజు అతనిని రాజ్యం నుంచి బహిష్కరించాడు. శిష్యునితో పాటు పెరుమాళ్ళు, ఆళ్వార్లు అందరూ వెళ్ళిపోతామని చెప్పగా రాజు కంగు తిని వారిని బ్రతిమిలాడి వెనక్కు తీసుకుని వచ్చాడట. అది భగవద్భక్తి ప్రభావం అంటే. ఆండాల్ తల్లి అలాంటి గోపికను మన ముందుంచి భక్తి ప్రబోధం చేస్తున్నదని మనం గ్రహించాలన్నమాట. లాస్ట్గా ఒక చిన్న ప్రశ్న, ఈ పాసురంలో మేల్కొల్పబడే మూడవ గోపికను ఆండాల్ ఏమని సంబోధిస్తుంది? కోదుకులముడయ్యాయ్ పావాయ్ అంటే కుతూహలం కలిగిన ఓ పిల్ల అని సంబోధించిందనమాట. ఇంకో చిన్న ప్రశ్న, ఉన్నై కూవాన్ వందు నిండ్రోమ్ అంటే ఏంటి? అందరం వ్రతక్షేత్రానికి వెళ్తూ వెళ్తూ ఒక్కసారిగా సందేహం కలిగి వెనక్కి తిరిగి చూసేసరికి నీవు మాతో లేవే అని అర్థమైంది. అందుకే నిన్ను పిలవడానికి వచ్చామమ్మా అని చెప్పి గోపికతో చెప్తుంది. ఎలా అనిపించిందండి ఈ వీడియో మీకు? తిరిగి రేపు 9వ పాసురంతో కలుద్దాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చితే మీ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడవచ్చు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. Andal Thiruvadigale Saranam.